హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి డెకరేషన్ చేస్తున్నాం ఏంటి అని చూస్తున్నారా? ఈరోజు మా గౌతమ్ గారి బర్త్డే అండి. అందుకే ఇలా ఇంట్లో సింపుల్గా బెలూన్స్తో డెకరేషన్ చేసి వాడి బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తున్నాము. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మార్నింగే మా గౌతమ్ గారు రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. స్కూల్కి చాక్లెట్స్ అవి తీసుకెళ్ళాడు. కేక్స్ అవి not allowed అట స్కూల్లోని. ఇంకా మేము అందరం స్కూల్కి వెళ్ళకముందే విష్ చేసాము, ఇంట్లోనే ఉంటాడు కదా. బర్త్డే అంటే పిల్లలకి చిన్న చిన్న హోప్స్ ఉంటాయి కదా, ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి. అయ్యో అమ్మలు నా కోసం ఏం కొన్నారో, ఏ డ్రెస్ కొన్నారో అని చెప్పి. ఏదో పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేయకపోయినా వాళ్ళ కోసం, వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం మనకు తోచినంతలోని ఎలాగోలా సెలబ్రేట్ చేస్తాం కదా బర్త్డేని. స్కూల్ అయిపోయింది, ఇంటికి వచ్చాడు. అక్క అయితే బెలూన్స్ ఈ డెకరేషన్ ఐటమ్స్ తీసుకొచ్చారు. బెలూన్స్ అవి ఊదుతున్నారు మా గీతము, లహరి, అక్కన. బెలూన్స్ అవి ఊదడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసాము. వాటి కోసం పిల్లలు గుద్దులాడుకుంటున్నారు. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా ట్యూషన్కి వెళ్ళి బే వచ్చేయండి, బర్త్డే ఉంది కదా అని చెప్పి పిల్లలకైతే చెప్పగానే వాళ్ళు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. కిందన ట్యూషన్ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే చాక్లెట్స్ ఇవ్వడానికి మా గౌతమ్ అయితే వెళ్ళాడు చాక్లెట్స్ తీసుకొని. ఇంకా వాడికి తోడు మా పెద్ద అబ్బాయి అయితే వెళ్ళాడు హెల్ప్ చేయడానికి. ఇంకా పిల్లలందరికీ చాక్లెట్స్ ఇచ్చి వచ్చాడు కదా. మా గౌతమ్ గాడు అయితే వాళ్ళ బాబాయ్తో కేక్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళాడు. వాడికి ఏం కావాలో ఏం నచ్చిందో అదే కొందామని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారు వాడిని. కేక్ తీసుకొని ఇంటికి వచ్చాక కింద నా ట్యూషన్ టీచర్ పిల్లలు, మా పిల్లలు టీవీలో బ్లూటూత్కి అయితే కనెక్ట్ చేసుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. కేక్ కటింగ్ ఇంకా టైం ఉందని చెప్పేసి పిల్లలకి ఆల్రెడీ చాక్లెట్స్ ఇచ్చాడు, కానీ కేక్ కటింగ్ కూడా రమ్మని చెప్పాము. చూడండి ఒక్కొక్కరు ఎంత బాగా వేస్తున్నారో డ్యాన్స్లు అయితే. మా చిన్నోడైతే ఆడికి నచ్చిన పాట ఆడే వేయాలంట, ఇంకెవరో వేయకూడదని చెప్పేసి ఒకటే గోల. అందుకే కాసేపు వెళ్ళి అలిగి కూర్చున్నాడు. ఆడ అలక తీరిపోయాక మళ్ళీ వచ్చాడనమాట. చూడండి అలాగా ఏదో గోల ఉండాలి మా వాడికైతే. ఇంకా మా పెద్ద బాబు అయితే మార్నింగ్ నుంచి అడుగుతున్నాడు, అమ్మ డబ్బులు ఇవ్వు అన్నీకి గిఫ్ట్ కొని తీసుకొస్తానని చెప్పేసి. ఇంకా వాడు వచ్చినప్పుడు టైం అయిపోద్ది అని చెప్పి మా హస్బెండే తీసుకొచ్చారు. పెద్దోడికి ఒకటి, చిన్నోడికి ఒకటి. మళ్ళీ అన్నీ ఇచ్చాడు నేను ఇవ్వలేదనేసి చిన్నోడు కూడా ఏడుస్తాడు. అందుకే ఇద్దరికి చెరొకటి ఇచ్చారు. గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేస్తే బెటర్ అనేసి, అందుకనే నలుగురిలో ఎవరి బర్త్డేలైనా నలుగురు ఇచ్చుకుంటారు. అలాగే బయట వాళ్ళ బర్త్డేలైనా వాళ్ళకి కూడా ఇస్తారు. ఎప్పుడు తీసుకోవడమే కాకుండా ఇవ్వడం కూడా అలవాటు చేయాలి కదా పిల్లలకి ఇప్పటి నుంచే. పిల్లలందరూ డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు అందరూ. ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోటీ పడి చేశారు.
ఎక్కడ ఎవరు తగ్గలేదు అసలు, చాలా బాగా చేశారు. నేను పెట్టింది 6 మినిట్స్ వీడియోనే, ఫుల్గా చూసుంటే మీకు లైవ్లో మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా డ్యాన్స్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ కోయాల్సిన టైం కూడా అయిపోయింది. కిందకి వెళ్ళి ట్యూషన్ పిల్లల్ని అయితే పిలుచుకొని వచ్చేసారు. ఇంట్లో పండగైనా ఫంక్షన్ అయినా ఇలా పాటలు వేసుకొని డ్యాన్సులు చేయడం అలవాటు పిల్లల నలుగురికినా. ఇంకా మా వాళ్ళకి తోడు ట్యూషన్ పిల్లలు కూడా వేశారు డ్యాన్సులు. అనుకోకుండా మా అక్క వాళ్ళ అత్తాలు కూడా వచ్చారు, వాళ్ళని కూడా పిలిచేసాం కేక్ కటింగ్కి. అందరూ వచ్చారు. కిందన ట్యూషన్ టీచరు పవిత్ర కేక్ అయితే ఓపెన్ చేసాము. కేక్ కటింగ్ అయితే చేసాడు. ఇంట్లో ఎవరి బర్త్డేలో అయినా అందరినీ పిలిచి భోజనాలు అయితే పెట్టేవాళ్ళం, కనీసం ఒక 50 మెంబర్స్కి అయినా ఇంట్లో వాళ్ళనే. కానీ లాస్ట్ ఇయర్ నుంచే మానేసాము, పిల్లలు పెద్దలు అయిపోతున్నారు కదా ఇంకెందుకని చెప్పి. ఎప్పుడూ ఒకేలా సెలబ్రేట్ చేయడం అవ్వదు కదా, ఒక్కోసారి ఒక్కోలా అవుతుంది. కేక్ కట్ చేసాక పిల్లలందరికీ కేక్ అయితే ఇచ్చాము. పిల్లలందరూ బెలూన్స్ పేల్చడానికి చూస్తున్నారు. ఇంకొకరు పేల్చడం మొదలెడితే ఇంకా అలా పేలుతూనే ఉంటాయని చెప్పి ఎవరిని పేల్చొద్దు, లాస్ట్లో పేలుద్దాం అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పాము. మా చిన్నబాబు అయితే మళ్ళీ అలిగాడు, అలిగి మళ్ళీ ఆ మూల కూర్చున్నాడు. ఇంకా వాడిని కన్విన్స్ చేయడానికి మాకు దగ్గర ఒక గంట టైం పట్టింది. ఏం చెప్పినా కన్విన్స్ అవ్వలేదు. ఎక్కలేనివన్నీ అలకలోనే గుర్తొస్తాయి మా చిన్నోడికైతే. ఎక్కడెక్కడో గుర్తు తెచ్చుకొని అడుగుతాడు అన్నీ, వాటన్నిటికీ మనం ఆన్సర్ చేయాలన్నమాట. ట్యూషన్ టీచర్ కూడా వచ్చారు లాస్ట్లోని, కింద ట్యూషన్ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి బేగొచ్చి వెళ్ళిపోయారు. మామయ్య అయితే బయటికి వెళ్ళి వచ్చారు. వచ్చేటప్పుడు రెండు పెద్ద డ్రింక్ బాటిల్ కూడా తీసుకొచ్చారు, వచ్చిన వాళ్ళకి ఇద్దామని చెప్పి. ఇంకా మా గౌతమ్ గాడికి ఒక పెద్ద డైరీ మిల్క్ కూడా తీసుకొచ్చారు గిఫ్ట్ వాళ్ళ తాతయ్య తరపు నుంచి. ఇంకా మా గౌతమ్ గాడు అయితే కేక్ కట్ చేసి ఒక్కొక్కరికి తినిపించాడు. లోపల వాళ్ళ బాబాయ్కి, బయట అక్క వాళ్ళకి, పిల్లలకి, వచ్చిన చుట్టాలకినా అందరూ బ్లెస్ చేశారు, హ్యాపీగా ఉండరా, బాగా చదువుకో అని చెప్పి. స్ప్రే చేసిన ఫోమ్ వేసారు కదా, అది ఇవ్వలేదని చెప్పి మా చిన్నబాబు అయితే అలిగాడు. ఫస్ట్ వాడే స్ప్రే చేస్తానని చెప్పి మా గీతంగాడు చేస్తాడని దానికే అలిగి కూర్చున్నాడు పక్కన. మా పెద్దోడైతే వాళ్ళ అన్నీకి గిఫ్ట్ ఇచ్చాడు. మా చిన్నోడు చెప్పాను కదా అలిగాడని, వాడు ఇవ్వలేదు, ఇంకా తర్వాత ఇప్పిద్దామని చెప్పి పక్కన పెట్టాము. బర్త్డే అయితే అయిపోయింది మొత్తానికి. ఇంకా టిఫిన్ అయితే చేసాను నేను. నైట్ టిఫిన్లోకి బొంబాయి చట్నీ చేసి ఇడ్లీ అయితే పెట్టాను. మార్నింగ్ అక్క బిర్యానీ చేశారు, చికెన్ బిర్యానీ. అది కొంచెం ఉంటే ఇప్పుడు పిల్లలకి పెట్టేశాను. ఇంకా పిల్లలందరూ తినడం కంప్లీట్ అయిపోయింది. హాల్ అంతా కొంచెం మెస్సీగా అయిపోయింది. బెలూన్స్ పేల్చేసినవి, అక్షంతలు అన్నీ పట్టుకొని తిరుగుతున్నారని చెప్పేసి ఇంకా హాల్ అంతా క్లీన్ చేసాం లాస్ట్లోని. చూసారు కదండి మా గౌతమ్ గారి బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసామో ఈ సంవత్సరం అయితే. సో మా బర్త్డే సెలబ్రేషన్స్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వాయిస్ కొంచెం బాగాలేదు, కోల్డ్ వల్ల అలా ఉంది, అడ్జస్ట్ అయిపోండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. For more videos.